కాంగ్రెస్, జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! సరితమ్మ నాయకత్వం! సరితమ్మ నాయకత్వం! ఎమ్మెల్యే వద్దు! ఎమ్మెల్యే వద్దు! ఎమ్మెల్యే వద్దు!
ఒకప్పుడు అందరూ ప్రచారం చేసిండు, ఎమ్మెల్యే గారే ప్రచారం చేసిండు, కాంగ్రెస్ వస్తే ఎప్పుడు చీకటే ఉంటుందని. మరి ఈ రోజు ఆయన ఎందుకు రావాల్సి వస్తుందో, మరి ఇప్పుడు ఏమి అభివృద్ధి చేస్తాడో, మొన్న ఎంపీ ఎలక్షన్ ముందు రావచ్చు, పార్టీ మీద అభిమానం ఉంటే. అభిమానం లేని వాళ్ళు ఎందుకు వస్తున్నారు ఈ రోజు? అనగదొక్కడానికి, బీసీలను అనగదొక్కడానికి, అణగారిన వర్గాన్ని అనగదొక్కడానికి. ఇదంతా ఒక ప్లాను, ప్లాన్ ప్రకారంగా నడుస్తుంది. ఎవరు వచ్చినా మేము ఒప్పుకునేది లేదు. మాకు న్యాయం జరగాలి, బీసీలకి, అట్టడుగు వర్గాలకు న్యాయం జరగాలని మేము పోరాటం చేస్తాము. గాంధీ భవన్ వరకు పోతాం, తలుచుకుంటే వదిలేదే లేదు. జై కాంగ్రెస్! కాంగ్రెస్ పార్టీ అంటే ప్రతి వ్యక్తి, ప్రతి కార్యకర్త, ప్రతి బీఆర్ఎస్ కార్యకర్తలు మొన్న కూడా ఏరువాక పౌర్ణమి రోజు అదే కలర్ వేసినారు ఈ ఊర్లో. మేము పోయి బైకాట్ చేసినాము, ఎట్లా వేసినారు పార్టీ కలర్ అని. మరి ఈ రోజు ఏ ముఖం పెట్టుకొని వస్తున్నారో పార్టీలోకి, కాంగ్రెస్ మీద ఏ పద్ధతి మీద వాళ్ళు వస్తున్నారో దానికి సమాధానం చెప్పాలి. మొత్తము నియోజకవర్గ ప్రజలకి, బీసీలకి మొత్తం కాంగ్రెస్ పార్టీ ఓటర్స్ 87,000 మందికి.
మా ప్రాణాలైనా అర్పిస్తాము, మా ప్రాణాలని, ప్రాణత్యాగాల్ని అడ్డుపెట్టి కృష్ణమోహన్ రెడ్డిని రానియకుండా అడ్డుకుంటాం. అడ్డుకుంటాం. బిడ్డ, ఎమ్మెల్యే ఖబర్దార్, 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 ఎమ్మెల్యే ఖబర్దార్ చెప్తున్నారు. రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీ
దమ్ముంటే
ఎమ్మెల్యే మీద గెలవండి, అప్పుడు ఒప్పుకుంటాం మేము.
ఎమ్మెల్యేకి దమ్ముంటే రాజీనామా చేసి మన పార్టీలో నిలబడమను.
ఇది కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతం. ఇది గెలుచుకొని 4000 ఓట్లతో గెలుచుకొని కాంగ్రెస్ పార్టీ కాదు. ఇది మాకు అవమానం, మాకు అవమానం. ఒక బీసీ బిడ్డగా ఉందని నువ్వు బీసీ బిడ్డ మీద పడి అత్తనాలుడు శ్రీశైలంలో ఆడబిడ్డలు చెడగొట్టి ఇదే చేయాలని ఈ కుట్ర కుతంత్రాలతో ఈ సంస్కారం చేస్తున్నారు కాబట్టి మేము రాని ప్రాణదానానికైనా
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ మండలాలందరినీ దృష్టిలో పెట్టుకొని, మా కార్యకర్తల్ని, మా ఆత్మత్యాగాన్ని దృష్టిలో పెట్టుకొని రేవంత్ రెడ్డి గారు
ఇంటి మంచి భవిష్యత్తులో వచ్చేది లేదు. ఇంటి కూర్చొని అంటించుకొని ఇది వాస్తవం. ఏ సిగ్గుతో వస్తున్నావు? ఏ సిగ్గుతో వస్తున్నావు?
పార్టీలోకి కృష్ణమోహన్ రెడ్డిని.
ఆటలకి ఏ సిగ్గుతో?